శాంతి సౌఖ్యాలతో భారతదేశం పరడవిల్లుతుంది. ఎందుకంటే 10 సంవత్సరాల కాలంలో ఒక్క బాంబు కూడా భారతదేశంలో పేలలేదని వాళ్ళు చెప్తున్నారు. దీన్ని ఎట్లా కాదని అంటాం మనం?
<laughs> వాస్తవానికి వాళ్ళు చెప్పే అంశాన్ని మీరు చెప్తా ఉంటే నవ్వు అనిపిస్తుంది. ఒక సామెత మన పూర్వకాలం నుండి కొనసాగుతుంది. దొంగోడి చేతులు తాళం చెవులు ఇస్తే దొంగతనం జరగదని.
అంటే?
అదే జరిగింది.
అంటే?
అయితే దాదాపు 2002 నుండి మొదలు పెడితే 2008 వరకు ఈ దేశంలో సీరియస్ గా బాంబ్ బ్లాస్టులు జరిగినాయి. ఎక్కడో ఒక దగ్గర దేశంలో బాంబు పేలాలా, కొంతమంది చనిపోవాలా, చాలా మంది గాయాలవ్వాలా, వెంటనే వెంటనే intelligence bureau alert అయిపోయి ఫలానా సిమి ఆర్గనైజేషన్, ఫలానా ఇండియన్ ముజాహిద్దీన్ ఆర్గనైజేషన్ అని రకరకాల ఆర్గనైజేషన్ పేర్లు చెప్పాలా, ముస్లిం కుర్రాలను ఎత్తుకెళ్ళి వాళ్లకు తీవ్రవాద కేసులు జైల్లో బంధించాలా, ఇవన్నీ ఒక క్రమంలో జరుగుతూ వచ్చింది. 2002 నుండి 2008 వరకు జరుగుతున్న క్రమంలో అసలు వీళ్ళ ప్రాజెక్టు, వీళ్ళ ఎజెండా ముస్లింలను తీవ్రవాదులుగా, దోషులుగా, ముస్లింల మీద ఒక దేశం నిర్మాణం చేయడానికి ఒక ఎజెండాలో భాగంగా జరిగింది.
వీళ్ళు వీళ్ళు అంటున్నారు. వీళ్ళు అంటే ఎవరు
చెప్తాను. వీళ్ళు అనేది చెప్తాను నేను. అందుకే అన్నాను, దొంగోడి చేతిలో తాళం చెవి ఇచ్చిన తర్వాత దొంగతనం జరగదు అని అన్న సామెత ఇక్కడ నిరూపణ అయింది భారతదేశంలో ఈ 10 సంవత్సరాల కాలంలో.
ఎట్లా?
అయితే ఈ సీరియస్ బాంబ్ బ్లాస్టింగ్స్ లో 2006లో ఒక సంఘటన జరిగింది. నాందేడ్లో ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో బాంబులు తయారు చేస్తున్నప్పుడు అవి పేలి, ఆర్ఎస్ఎస్ మరియు బజరంగ్ దళ్కు చెందినటువంటి కొంతమంది తీవ్రవాదులు బాంబులు తయారు చేస్తూ ఉండగా అవి పేలి ఇద్దరు చనిపోయారు, నలుగురు గాయాలు.
ఆర్ఎస్ఎస్ కార్యాలయం?
ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో 2006లో. కొంతవరకు మీడియా కవర్ చేసింది. ఏదైతే 2002 నుండి సీరియస్ గా బాంబ్ బ్లాస్టింగ్ జరుగుతున్నప్పుడు మీడియా చేసిన హంగామా ఏదైతే ఉందో, ఈ 2006లో ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో బాంబు పేలుడిని పెద్దగా చూపించలేదు. కొన్ని రోజుల్లో జనం మర్చిపోయినరు. కానీ 29 September 2009 మాలేగావ్లో బాంబు పేలుడు జరిగింది. మహారాష్ట్ర మాలేగావ్లో. మాలేగావ్లో బాంబు పేలుడు జరిగిన తర్వాత చాలా మంది చనిపోయారు, చాలా మంది గాయాలైనాయి. అక్కడ కూడా same intelligence bureau IB ఏం చెప్పిందంటే, ముస్లిం ఆర్గనైజేషన్స్, మూడు ఆర్గనైజేషన్స్ పేరు చెప్పింది, కొంతమంది యువకులను అరెస్ట్ చేసింది. ఇంతవరకు జరుగుతూ వస్తుంది. జస్ట్ 29 September 2009, దానికంటే ఒక 2-3 నెలల ముందే ఏటీఎస్ బాధ్యతలు హేమంత్ కర్కరే అని ఒక ఆఫీసర్ తీసుకున్నాడు. హేమంత్ కర్కరే ఎప్పుడైతే ఈ మాలేగావ్ పేలుళ్ళ మీద తన శైలిలో తన శైలిలో ఆయన అక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గా అక్కడ వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ బాంబు పేలుడు ప్లేస్ నుండి ఒక బైక్ ను రికవర్ చేసిండ్రు. ఆ బైక్ లోనే RDX ను పెట్టి పేల్చారు. అసలు ఆ బైక్ ఎవరి పేరిట రిజిస్టర్ అయిందో ఉందని దానికి మొత్తము ఇన్వెస్టిగేషన్ చేయంగా అది ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ పేరిట రిజిస్టర్ అయింది బైక్.
RSS Pragya Singh.
ఏబీపీలో పనిచేసింది, హిందూ వాహినిలో పనిచేసింది. అయితే ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ పేరిట రిజిస్టర్ అయింది బైక్ కాబట్టి ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ ను తీసుకొచ్చి విచారణ చేసిండు. విచారణ చేసిన తర్వాత ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ ఇద్దరు పేర్లు చెప్పింది. ఆ ఇద్దరు పేర్లు శ్యామ్లాల్ షాహు మరియు శివనారాయణ కాలసంగార. ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ ఇద్దరు పేర్లు చెప్పింది, నాతో పాటు వీళ్ళు కూడా బాంబు పేలుళ్ళు ఉన్నారని. అది నేనే పేల్చిందని ఒప్పుకోవడంతో పాటు ఇద్దరు పేరు చెప్పింది. ఈ ఇద్దరిని తీసుకొచ్చిన తర్వాత ముగ్గురు ఇన్వెస్టిగేషన్ చేస్తే మొత్తం 14 మంది బయటపడ్డారు. 14 మందిలో 11 మందిని అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేసిన తర్వాత ఏం జరిగిందంటే, ఈ ముగ్గురిని ఇది చేసిన తర్వాత ఎవరెవరు బయటపడ్డారంటే కర్నల్ ప్రసాద్ పురోహిత్, ఈయన major, army retired military officer. అతను కూడా ఈ బాంబు పేలుడులో భాగం ఉంది, అతను కూడా పాల్గొన్నాడు, అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రమేష్ ఉపాధ్యాయ, ఆ తర్వాత జమ్ముకు చెందినటువంటి శారదా పీఠము ఒక సన్యాసి దయానంద్ పాండే, సమీర్ కుల్కర్ని, వీళ్ళ పేర్లు బయటకు వచ్చినాయి.
ఎందుకు మీరు అన్ని ఆ బాబాలు సన్యాసులు వీళ్ళకేం అవసరం ఉంటుంది బాంబులు
నేను అదే చెప్తాను, అది వాస్తవం చెప్తాను. ఈ బుక్ మొన్నటి వరకు అమెజాన్ లో అత్యంత సంచలనం సృష్టించిన బుక్. ఆ తర్వాత RSS BJP government దీన్ని బ్యాన్ చేసింది. దీనికి రాసింది ఒక IGP, inspector general of police, ఒక IPS officer SM Mushrif, Hemant కర్కరేతో పనిచేసినటువంటి అధికారులు. ఈయన ముంబై కమిషనర్ గా కూడా పనిచేశారు, పోలీస్ కమిషనర్ గా. అధికారి రాసింది పూర్తి ఆధారాలతో ఇన్వెస్టిగేషన్ రిపోర్టు, వాళ్ళ దగ్గర సేకరించినటువంటి ఆడియో వీడియో ఎవిడెన్స్ తో సహా ఈ బుక్ లో చర్చించడం జరిగింది. కాబట్టి ఈ బుక్ ను రాంగ్ అని ఎవడు అనలేడు. ఎందుకు? దీనికి ఎవిడెన్స్ ఉంది కాబట్టి రాంగ్ అని ఎవరు అనలేడు. అయితే ఈ బుక్ ను ఆ తర్వాత బ్యాన్ చేసిండ్రు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించి దాని ఓపెన్ టైటిల్ పెట్టిండు, RSS దేశ్ కా సబ్సే బడా ఆతంకవాది సంఘటన అని. RSS అనేది దేశంలో ఫస్ట్ ప్రింట్ దీనిది 2017లో వచ్చింది.
ఎప్పుడు రాసిండు అది? 2017లో.
2017లో ఫస్ట్ ప్రింట్ వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఈ బుక్ చాలా మారుమోగింది. ఆ తర్వాత అమెజాన్ లాంటి కొన్ని సంస్థల్లో దొరకకపోయినా ఇక నాలాంటి వాళ్ళకు డైరెక్ట్ ఆఫీసర్ కాంటాక్ట్లు ఉండడం చేత నేను కూడా ఈ బుక్ సేకరించిన, దాన్ని సీరియస్ గా స్టడీ చేసిన.
ఈ పేర్లు బయటపడ్డ తర్వాత వీళ్ళందరినీ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఎవరి దగ్గర నుండి అంటే దయానంద్ పాండే దగ్గర నుండి 2 ల్యాప్టాప్లు జప్తు చేసిండ్రు. దానితో పాటు కర్నల్ ప్రసాద్ పురోహిత్, ఎవరైతే ఆర్మీ రిటైర్ మేజర్ అంటున్నామో, కర్నల్ ప్రసాద్ పురోహిత్ దగ్గర ఒక ల్యాప్టాప్, దయానంద్ పాండే దగ్గర 2 ల్యాప్టాప్లు తీసుకొచ్చిన తర్వాత దాన్ని హేమంత్ కర్కరే చూసిన తర్వాత అసలు హేమంత్ కర్కరే షాక్ లోనైండు.
ఎందుకు?
అప్పటికే ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ దేశభక్తి ముసుగులో ఈ దేశంలో ఏదో సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టు, వీళ్ళకి ఏదో పెద్ద దేశభక్తి ఉన్నట్టు, ఈ దేశ సంస్కృతిని వీళ్ళే కాపాడుతున్నట్టు ప్రచారం చేస్తుంది, పెద్ద మొత్తంలో పనిచేస్తుంది. హేమంత్ కర్కరే జప్తు చేసినటువంటి ఈ 3 ల్యాప్టాప్లలో అది ఓపెన్ చేసిన తర్వాత హేమంత్ కర్కరే షాక్ లోనేండు. అసలు ఆయనకు అర్థం కాలేదు. ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అభినవ్ భారత్ లాంటి సంస్థలు, ఆర్ఎస్ఎస్ డైరెక్షన్ లో పనిచే అభినవ్ భారత్, బజరంగ్ దళ్ లాంటి సంస్థలు ఈ దేశంలో పేలిన ప్రతి బాంబు కూడా ఆర్ఎస్ఎస్ పేల్చిందని హేమంత్ కర్కరే ఆ 3 ల్యాప్టాప్ లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ను బట్టి నిర్ధారణ చేశాడు. నిర్ధారణ చేయడంతో పాటు ముంబై హైకోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ చేసేటప్పుడు కానీ ఆ దాంట్లో మొత్తం ఆ 3 ల్యాప్టాప్ లో 40 ఆడియో వీడియోలు ఉన్నాయి. ఆ 40 ఆడియో వీడియోలో 3 ఆడియో మరియు వీడియోలు దాన్ని వర్డ్స్ లో కన్వర్ట్ చేసుకొని ముంబై హైకోర్టుకు సబ్మిట్ కూడా చేయడం జరిగింది ఛార్జ్ షీట్ లో.
ఆర్ఎస్ఎస్ పేల్చిందా బాంబులు?
ఎస్, ఆర్ఎస్ఎస్ పేల్చింది.
దేశంలో విన్న ప్రతి బాంబు.
దేశంలో పేలిన ప్రతి బాంబు. 2008లో హేమంత్ కర్కరే మాలేగావ్ బాంబు పేలుణ్ణి తనదైన శైలిలో ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు వీళ్ళందరూ బయటపడ్డప్పుడు వీళ్ళ దగ్గర నుండి సేకరించినటువంటి ల్యాప్టాప్ లో వాళ్ళు జరిపినటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో రికార్డ్ అయి ఉన్నాయి. ఆ రికార్డ్ అయిన మీటింగ్స్ ను చూసి హేమంత్ కర్కరే షాక్ అయిపోయాడు. ఈ దేశంలో పేలిన ప్రతి బాంబు కూడా ఆర్ఎస్ఎస్ పేల్చింది. హైదరాబాద్ లో పేలిన బాంబులు ఆర్ఎస్ఎస్ పేల్చింది, అజ్మీర్ లో పేలిన బాంబు ఆర్ఎస్ఎస్ పేల్చింది. మొత్తం ఇన్ఫర్మేషన్ ఆ ల్యాప్టాప్ లో ఉంది. ఆ ల్యాప్టాప్ ను సేకరించాడు, దాన్ని వర్డ్ లో కన్వర్ట్ చేశాడు. ఆ తర్వాత హేమంత్ కర్కరే తీవ్రవాదుల దాడులో హతమయ్యాడు. సరే, తీవ్రవాదుల దాడుల్లో హతమయ్యాడా, తీవ్రవాదుల దాడుల పేరిట ఆర్ఎస్ఎస్ హతం చేసిందా అనేది చూడాలా. దాని మీద కూడా ఈ ఆఫీసర్ who killed Karkare అనే పుస్తకాన్ని రచించడం జరిగింది. దాంట్లో క్లియర్ గా సమాచారం ఇచ్చాడు. ఖచ్చితంగా హేమంత్ కర్కరే తీవ్రవాదుల దాడుల్లో చనిపోలేదు, ఆర్ఎస్ఎస్ వాళ్ళే చంపారు. ఆయన క్లియర్ గా చెప్తున్నాడు. ఆయన అక్కడ వాడినటువంటి బుల్లెట్స్ కావచ్చు, ఫైర్ చేసినటువంటి డైరెక్షన్ కావచ్చు, తీవ్రవాదులు ఉన్నటువంటి డైరెక్షన్ కావచ్చు, అన్ని కోణాల్లో ఆ పుస్తక రచయిత.
హేమంత్ కర్కరే తీవ్రవాదుల దాడులో హతం కాలేదు, ఆర్ఎస్ఎస్ వాళ్ళే కాల్చి చంపారని కంక్లూషన్ కి వచ్చాడు who kill కర్కరేలో. అయితే హేమంత్ కర్కరే ఆయనేమో ముస్లిం కాదు, ఆయన ఏమైనా పాకిస్తానోడు కాదు, చైనోడు కాదు, ఆయన జెన్యున్ ఒక భారత సంతతికి చెందిన వ్యక్తి. That to be అతను ఒక బ్రాహ్మణ అధికారి. కులం ప్రస్తావన చేయకూడదు. మేము ఎప్పుడు యాక్టివిస్టులు మాట్లాడేటప్పుడు బ్రాహ్మణ అని పేరు వాడతాం. మా పోరాటం బ్రాహ్మణవాదంతో, మా పోరాటం బ్రాహ్మణవాదంతో, బ్రాహ్మణులతో కాదు. అందరు చెడ్డ వాళ్ళు అనట్లేదు, వాదం చెడ్డది, వాదంతో పోరాటం చేస్తున్నాం. ఆ వాదం చెడ్డది ఏది, దాని ఎవిడెన్స్ ఏంటి, దాని మీదనే మాట్లాడుతున్నాం. అయితే హేమంత్ కర్కరే అనే ఆఫీసర్ it self ఆయన ఒక బ్రాహ్మణ కులానికి చెందిన అధికారి. ఆయన ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఆయన మీద రకరకాల ఒత్తిళ్లు వచ్చినాయి, వాళ్ళ కుటుంబాలకు బెదిరింపులు వచ్చినాయి, అనేక రకాల ఛాలెంజెస్ ఎదుర్కొన్నాడు. ఆయన భయపడలేదు, ఎందుకంటే ఆయనకు దేశభక్తి ఉంది. ఈ దేశంలో తీవ్రవాదం పేరిట బాంబులు పేల్చింది ఆర్ఎస్ఎస్ అని డిక్లేర్ చేసిండు, రిపోర్ట్ సబ్మిట్ చేసిండు, ఇన్వెస్టిగేషన్ చేసిండు. ఒక మాలేగావ్ పేలుళ్లతో బ్రేక్ పడ్డది. ఆ మిగతా 2008 కంటే ముందు అంటే 2002 నుండి 2008 వరకు పేలిన ప్రతి బాంబు కూడా ఆర్ఎస్ఎస్ పేల్చిందని ఆ రిపోర్ట్ లో చాలా స్పష్టంగా అజ్మేర్ లో ఎంతమంది పాల్గొన్నారు, మక్కా మస్జిద్ పేలుల్లో ఎంతమంది పాల్గొన్నారు, హైదరాబాద్ పేలుల్లో ఎంతమంది పాల్గొన్నారు, దాని పూర్తి ఆధారాలతో ఆయన రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది.
మేమే దేశభక్తులం, మేమే దేశాన్ని రక్షిస్తున్నాం అని చెప్తున్న ఆర్ఎస్ఎస్ ప్రతి బాంబు పేలుడు వెనుక ఉందని చెప్పడం అంటే
నేను చెప్తలేను సుందర్ గారు. ఏటీఎస్ అధికారి హేమంత్ కర్కరే ఆయన చెప్పడమే కాదు, ఆ ల్యాప్టాప్ సేకరించి ఆ ల్యాప్టాప్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ ముంబై హైకోర్టుకు సబ్మిట్ కూడా చేశాడు. మళ్ళా వర్డ్స్ లో కన్వర్ట్ చేసి, చార్జ్ షీట్ లో వర్డ్ లో కన్వర్ట్ చేసి సబ్మిట్ కూడా చేశాడు. ఆ తర్వాత ఆ ఇన్వెస్టిగేషన్ మొత్తం ఎక్కడికక్కడ ఆగిపోయింది. హేమంత్ కర్కరే చనిపోయాడు. అంటే అధికారం వాళ్ళ చేతులు ఉంది కాబట్టి 2006లో ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో బాంబు పేలింది. అదే మీ ఇంట్లోనో నా ఇంట్లోనో పేలితే ఈ దేశంలో ఒక హంగామా జరిగేది కావచ్చు. ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో పేలింది, ఒక సమాచారం కాలేదు. లేకపోతే దానికంటే ముందు ఎక్కడ బాంబు పేలుడు జరిగిన మీడియా పెద్ద హంగామా చేసింది కదా. ఎప్పుడైతే ఐబీ ఇమీడియట్ గా గవర్నమెంట్ కు సమాచారం ఇస్తుంది, ఫలానా సిమి ఆర్గనైజేషన్, ఫలానా ఇండియన్ ముజాహిద్ ఆర్గనైజేషన్ పాల్గొన్నది అనగానే ఇమీడియట్ గా కొంతమంది ముస్లిం కుర్రాలను ఎత్తుకెళ్లి అరెస్ట్ చేసి దాన్ని పెద్ద షో చేసి ప్రజల్లో దాదాపు ఆ విషయం నాటే ప్రయత్నం మీడియా చేయలేదా? మరి 2006లో ముంబై నాందేడ్లో ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో పేలుడు జరిగింది, మీకు కూడా తెలియదు. మీరు మీడియా పర్సన్ అయి ఉండి మీకు తెలియదు అంటే అంటే ఆ విషయాన్ని దాచడానికి వాళ్ళు ఎంత ప్రయత్నం చేస్తున్నారు. అసలు దాన్ని ఇష్యూ చేయలేదు, దాన్ని న్యూసే చేయలేదు. హేమంత్ కర్కరే ఇచ్చిన సమాచారాన్ని ఈ మీడియా వాళ్ళు ఎందుకు నడపలేదు? ఈ దేశంలో పేలిన ప్రతి బాంబు కూడా ఆర్ఎస్ఎస్ కనుసన్నలో జరిగింది అని ఎందుకు చెప్పలేదు?
సో ఇప్పుడు 2014 నుంచి ఇంకా బాంబు పేలకపోవడానికి కారణం ఇదే అంటారా మీరు?
వాళ్ళే వేల్చింది. వాళ్ళ చేతిలో తాళాలు వచ్చిన తర్వాత వాళ్ళు ఎందుకు పేలుస్తారు? వాళ్ళ ఎజెండా ఫుల్ఫిల్ అయింది. వాళ్ళ ఎజెండా ఫుల్ఫిల్ అయింది కాబట్టి వాళ్ళకి అవసరం రాలేదు. వాళ్ళ చేతిలో తాళాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పేలితే వాళ్ళ బండారం బయట పడుతుంది కాబట్టి పేలలేదు, అంతే. నేను చెప్పట్లేదు, హేమంత్ కర్కరే ఏటీఎస్ అధికారి ఇచ్చినటువంటి సమాచారం మేరకు మాత్రమే ఆ సమాచారం నేను పబ్లిక్ మీ ద్వారా పాస్ చేస్తున్నా.
ఇక్కడ ఇంకొకటి, వాళ్ళ బీజేపీ హయాంలో ఇప్పుడు రెండు దఫాల ఎన్నికల సరళి చూసారా, గమనించారా మీరు?
ఎస్.
పోలింగ్ సరళి.
దీన్ని.